అంతులేని ప్రేమ కృపతో నింపే యేసయ్య నామంలో మరి మీకు శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానాన్ని మనం కొద్దిగా చెప్పుకుని తర్వాత ఇద్దరు భక్తుల యొక్క జీవితాన్ని మనం తెలుపుకుందామండి. విశ్వాస వీర వీర వనితలు మన మధ్య ఎంతోమంది ఉన్నారు. అది కొన్నిసార్లు అప్పుడప్పుడు మీకు పరిచయం చేస్తూ ఉన్నాను. వాళ్ళలో ఇద్దరి యొక్క జీవితాన్ని నేను మీ ముందు ఉంచుతాను. ఈ దినాన్న బంగారు పరిగె ధ్యానంలో మరి సొమ్మసిల్లిన వారికి ఆదరించేవాడు, మరి కృంగిపోయిన వారు లేవనెత్తేవాడు ఆయనే కదా, మన దేవుడే. పడిపోయినప్పుడు ఆగిపోకూడదు, తిరిగి పరిగెత్తడం నేర్చుకోవాలి. కోల్పోయినప్పుడు బాధపడకూడదు, మళ్ళీ కష్టపడి సంపాదించుకుని సాధించుకోవాలి. ఓటమంటే జీవితం అంతం కాదు, అది గెలుపుకు ఆరంభం. విజయం ఇచ్చేది దేవుడే. ధనం సంపాదించాలంటే ఎలాగైనా సంపాదించవచ్చు, కానీ ఒకరి మనసులో స్థానం సంపాదించాలంటే మాత్రం ఎదుటివారి మనసును అర్థం చేసుకునే గుణం ఉండాలి. ఆ జ్ఞానావగాహాలు దేవుని నుండే మనం పొందగలం. కొన్ని సమయాల్లో ఇతరుల నోటిని మూయడానికి ప్రయత్నించడం కన్నా మనం చెవులు మూసుకుని జాగ్రత్త పడటం చాలా మంచిది. అసూయ ఎక్కువైతే ఆనందం దూరం అవుతుంది, అహంకారం ఎక్కువైతే అందరూ దూరం అవుతారు. అది తెలుసుకుని మసలాలి. దీనులకు అండగా ఉంటాడు, అహంకారులను దేవుడు ద్వేషిస్తాడు. మరి గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాడి చెట్టు ఎంత పెరిగినా దాని కింద ఎవ్వరూ నిలబడరు. మర్రి చెట్టు చిన్నగా ఉన్న అందరూ దాని నీడలోనే నిలబడతారు. కాబట్టి గౌరవం సంపాదించుకోవడానికి దేవునిలో భయభక్తులు ఉంటేనే సాధ్యం. దూరం చేసుకోవాల్సిన అలవాట్లు కొన్ని ఉన్నాయి. అందరి దగ్గర సహాయం చే కోసం చేతులు చాపకూడదు. జీవితంలో వచ్చే మార్పులకు భయపడకూడదు. గతం మిగిల్చిన చేదు జ్ఞాపకాల్లో జీవించకూడదు. మరి ఆత్మ న్యూనతాభావం మనల్ని మనం తక్కువ చేసుకుని మాట్లాడకూడదు. మనం దేవుని యొక్క ప్రత్యేక క్రియేషన్ అని నమ్మాలి. ఆయన మనం గర్భంలో పిండంగా ఉన్నప్పుడే ఏర్పరచుకున్నాడని నమ్మాలి. ఒక ప్రత్యేక ఉద్దేశంతో మనల్ని జీవింపచేశాడని దాన్ని ఆయన చిత్తానికి అనుకుని దానికి అనుగుణంగా సాధించడం నేర్చుకోవాలి. చిన్న విషయానికి కూడా అతిగా ఆలోచించకూడదు. మరి నవ్వుతూ ఉండేవాడట నాలుగు రకాలుగా మాట్లాడగలడు. బాధలో ఉన్నవాడు భావంతో మాట్లాడతాడు, ప్రేమతో ఉన్నవాడు ప్రేమతో చదువుతూనే మాట్లాడతాడు, కోపంతో ఉంటే కేకలు వేసి మాట్లాడతాడు. మంచివాడు మార్పు కోసం మాట్లాడతాడు. అసూయతో ఉన్నవాడు చులకనగా మాట్లాడతాడు. కానీ జ్ఞానం కలవాడు మౌనంగా ఆలోచించి మాట్లాడతాడు. నిజానికి మాట మనిషిని మారుస్తుంది, మౌనం మన మనసుని ప్రక్షాళన చేస్తుందని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇతరులతో మన స్వకీయులతో ఎలా మాట్లాడాలో చక్కగా చెప్పాడు ఒక ఆయన. అమ్మతో ప్రేమతో మాట్లాడాలి, నాన్నతో మర్యాదగా మాట్లాడాలి, సోదరితో ఆప్యాయంగా మాట్లాడాలి, సోదరుడితో మితిమీరి మా మాట్లాడకూడదు. మరి చిన్నారితో ముద్దుగా మాట్లాడాలి, దేవునితో భక్తితో మౌనంగా మాట్లాడాలి, మిత్రులతో మనసు విప్పి మాట్లాడాలి. ఇలా ఎవరిని నొప్పించకుండా మాట్లాడి జీవితంలో మంచి విశ్వాసగా జీవించాలి. ప్రతి మనిషికి మంచి చెడు రెండు ఉంటాయి. మనలో మంచి చూసిన వాళ్ళు ఆప్తులు అవుతారు, చెడు చూసిన వాళ్ళు శత్రువులు అవుతారు. రెండింటినీ సమానంగా చూసిన వాళ్లే మనల్ని ప్రేమించిన వాళ్ళు కూడా అవుతారు. అయితే ఈ దినాన్న మరి మన విశ్వాస వీర వనితల గురించి చెప్పాలని కోరుకుంటున్నాను. మరి విశ్వాస వీర వనితల యొక్క జీవితాలు మనకి ఎంతగానో స్ఫూర్తినిస్తాయి. ఎందుకంటే మరి వాళ్ళ జీవిత గమనంలో వాళ్ళు దేవుని భక్తితో వాళ్ళు ఎలా జీవించారో మనకు చక్కటి ఎగ్జాంపుల్స్ చెప్తారు. మరి ఈ దినాన్న సంగీత జైన్ అనే ఆవిడ జీవితాన్ని తెలుసుకుందాం. మరి మత్తయి పదకొండు ఇరవై ఎనిమిదిలో ప్రయాసపడే భారం మోస్తున్న సమస్తమైన వాళ్ళారా నా దగ్గర రండి, మీకు విశ్రాంతి కలుగజేస్తున్నా అనే వాక్య ఆధారంగా నా పేరు అని ఆవిడ చెప్పిన మాటలు స్వగతంగా చెప్తున్నాను. సంగీత జైన్ నా జీవితంలో సంభవించిన మూడు ఘట్టాలు సాక్ష్యంగా మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. నేను జైన మతస్థురాలను, పూజలు చేయ కుటుంబంలో జన్మించిన నేను పదవ ఏట నా జీవితంలో మరపురాని అనుభవం ఏదనగా ప్రపంచంలో నాకేది చింత లేదనే మంచి వయసులో నా తల్లిదండ్రులు కారు వెనుక సీట్లో కూర్చున్నారు. ఆ క్షణంలో నా చుట్టూ డాక్టర్లు అంబులెన్స్ ఉంటూ చూశాను. అంతేకాదు వారి మాటల్లో నేను ఇక మరి నడవలేనని చెప్పగా విన్నాను. అప్పటి వరకు నేను కేరింతలాడుతూ పాడుతూ పరిగెత్తుతూ నృత్యం చేయగలను సమర్థవంతురాలుగా జీవించాను. కారు ప్రమాదంలో నా కాళ్లు పనిచేయనందున జారెడు కుర్చీకి పరిమితమయ్యాను. నా జీవితం తారుమారైంది. రోడ్డుపై ఆగి నన్ను చూసి జాలిపడేవారు. నిరుత్సాహం నన్ను ఆవరించింది. అందరి వింత చూపులు నన్ను బాధించాయి. నా కళ్ళు ఫలించవని గ్రహించాను. నేను ఎందుకు పనికిరాని జీవితం జీవించానని చాలా దుఃఖించేదాన్ని. సరిగ్గా నేను పన్నెండో గ్రేడ్ చదివే రోజుల్లో యవన యవనస్తుల అందాల పోటీలో పాల్గొనాలని ఆహ్వానం అందింది. అది మిస్ ఇండియా పోటీ వాషింగ్టన్లో జరుగుతుందని తెలిపారు. ఇరవై సంవత్సరాల్లో వయసున్న వారికే పరిమితం. నేనైతే అనర్హురాలను తలంచగా నా తల్లిదండ్రుల ప్రోత్సాహం వల్ల ప్రార్థన ద్వారా దేవుని చిత్తాన్ని గ్రహించి పోటీలో పాల్గొనమని ధైర్యం తెలిపారు. నేను దేవుడు సూటిగా నాతో మాట్లాడారు. నేను నీకు ఇచ్చిన తలాంతులు ఉపయోగించుకో, ఫలితం పొందిన పొందినప్పుడు నాకు ఇవ్వవలసిన మహిమను నాకు అందించు చాలు అన్నారు. దేవుడిచ్చిన ప్రతి మంచి చెడు అనుభవాలకే కృతజ్ఞత తెలుపమన్నారు. ఎందుకనగా అన్ని పరిస్థితులు దేవుని ఆధీనంలో కలవు. మా ఇంటికి రెండు గంటల దూరంలో ఆ పేజెంట్ జరిగే స్థలం ఉంది. నేను కొన్ని అనవస మరి అవసరాలన్నీ పూర్తి చేయవలసిన ఆ ఇంటి దగ్గర మర్చిపోయాను. సరిగ్గా ఆరు గంటలకు గమ్యం చేరగా మరి భోజనం పెడతానని తలంచాక నాకేం భోజన సదుపాయాలు ఏమి ఇవ్వలేదు. తెల్లవారి ఆకలితోనే లేచాను. నాకు భయము ఆందోళన అధికమైంది. నా గదిని వారంతా మర్చిపోయారు. పోటీ సమయంలో ఇంటర్వ్యూ ఆరంభమైంది. దానికే ఇరవై ఐదు పర్సెంట్ మార్కులు ఉంటాయి. నా ముందుగా ముగ్గురు నిర్ణయ న్యాయ నిర్ణేతలు ఉన్నారు. ఐదు నిమిషాల్లో ఏదైనా ప్రశ్నించవచ్చు. వారిని కరచాలనం చేశాను. ఎలా ఉన్నారని గ్రీటింగ్స్ తెలిపాను. అన్ని మర్యాదలు పూర్తయిన వెంటనే వారు ప్రశ్నించారు. నీవైతే జారుడు కుర్చీలో ఉన్నావు కదా, ఇక్కడికి ఎందుకున్నావు అన్నారు. నాకు ఆకలిగా ఉంది, వణుకు పుడుతుంది, నిద్ర వచ్చేస్తుంది, నాకు ఏడుపు వస్తూనే ఉంది. నాతో పాటు పోటీకి వచ్చిన వారు పోటీకి వచ్చిన వారందరూ ముప్పై మందిలో నేను మాత్రమే వీల్ చైర్లో కూర్చుని ఉన్నా అని ఈ రీతిగా ప్రశ్నించారా అని తలంచాను. ఆ తర్వాత ఏడుపు ఆపాక నేను ఆ నగది చేరి అమ్మను అమ్మకు ఫోన్ చేశాను. జరిగిన అనుభవం ఆమెతో చెప్పగా ప్రతి పరిస్థితి అన్ని సమయాల్లో దేవునికి thanks చెప్పుకో అని చెప్పారు అని కేవలంగా అతి స్పష్టంగా ప్రభువా నీకు వందనాలయ్యా అని నోటితో ఒప్పుకున్నాను. చివరి ఘట్టంగా వేదికపై అందరూ నిలిచి పరీక్షించబడే సమయం వచ్చింది. ఒక్కొక్కరి పేరు చదువుతున్నారు. కనీసం ఎనిమిది మందికి ఇందులో ఒకరిగా వస్తే చాలని ఆశించాను. నా గుండె గాబరాగా కొట్టుకుంది. ఆత్రంగా ఉన్నాను. ఆ తరుణంలో ఏడో వ్యక్తి పేరు తెలిపారు. సరిగ్గా నా ప్రక్క అంతంగా ఉన్న అమ్మాయిని పిలుస్తారేమో అని తలంచుకున్న సమయంలో నా పేరు పిలిచారు. ఆశ్చర్యంతో దేవుని స్తుతించాను. నా ఎనిమిదో స్థానం నుండి నాలుగో స్థానం నిలిచాను. దేవుడు అదృశ్యంగా సహాయం చేస్తున్నారు. ప్రతి అడుగులో సహాయం దొరికింది. నాకు ఏం జవాబు చెప్పాలో ప్రభువే తెలుపుతా అన్న తెలుపుతా అన్నారు. దేవుని రాజ్యాన్ని నీతిని మొదట వెతికితే మిగిలినవన్నీ ఇస్తా అని చెప్పారు. మరి అంతే, అడుగు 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 నీకు ఇస్తాను, నీ పట్ల నాకున్నది ఆ ఉద్దేశాలన్నీ నాకు తెలుసు అని నీకు మేలుకరమైన ప్రభు జ్ఞాపకం చేశారు. నా పట్ల నిజమొకటి నాకు ఆశ్చర్యం, ఆనందం కలిగించాయి. ఏం చేయాలో ప్రభు నేర్పిస్తున్నారు. క్రమంగా మూడో స్థానము, ఆ తర్వాత రెండో స్థానంలో ఉన్న పేర్లు పలుకుట నా వింతగా ఆశ్చర్యపరిచింది. నాకు మరి అందమైన వనిత పొడుగ్గా ఉన్న అమ్మాయి పేరుంటుందని ఆలోచించాను. రెండో స్థానం వస్తుందని ఆశపడ్డాను. రెండో స్థానంలో నాకు వస్తుందని తలంచి పేరు చదివేసరికి నా ఒక్క పేరు మిగిలిందని గ్రహించాను. నా కళ్ళ నిండా నీళ్లు నిలిచాయి. ఎంతో అందమైన వంతులు, ఆరోగ్యంగా అంగవైకల్యం లేని వారుండగా నేను మొదటి స్థానంలో నిలిచి ప్రప్రథమంగా వాషింగ్టన్ చరిత్రలోనే మిస్ టీన్గా ఎన్నిక కాగలనని నా కల్లో కూడా తలంచలేదు. ఇది ఒక ఒక్క ఒక్కదాని విజయం కాదు, అది నా పరలోకపు తండ్రిదే ఈ విజయం అని నమ్మాను. వెంటనే నన్ను గెలిపించిన జడ్జి గారిని ప్రశ్నించాను. నేను మీరు అడిగిన ప్రశ్నకు ఏడ్చాను కదా, నన్ను ఎలా గెలిపించారండి అనగానే, అమ్మా అందులో నీకే ఎక్కువ మార్కులు వచ్చాయి, ఎన్ని కఠిన ప్రశ్నలు ప్రశ్నించాను నువ్వు, నీ నీ కళ్ళు కన్నీళ్లతో నిండినాను, ఎంతో ధైర్యంతో బలంతో చెప్పిన జవాబులు మమ్మల్ని ఆకర్షించాయన్నారు. మా అమ్మ నాకు ఇచ్చిన సలహాను బట్టి అన్ని సమయాల్లో thanks చెప్పుకుంటూ నా అవసరమని ప్రతి వ్యక్తి తెలుసుకోవాలి. అదే నా జీవితానికి కిటుకు. రాజు హృదయాన్ని నదీ ప్రవాహంగా తిప్పగల దేవుడు జడ్జి హృదయాలు కృపనుంచాడు. ఈ గొప్ప అనుభవం ముందు మా జీవితాలు క్రీస్తు దర్శించిన విధము ఆశ్చర్యం కలిగిస్తుంది. గతంలో పది సంవత్సరాల వయసులో నేను ఎదుర్కొన్న కారు ప్రమాదంలో నాకు ఇక జీవితమే లేదని తలంచాను. నా జీవితంలో ఎదుర్కొన్న గొప్ప అనుభవాలే నన్ను చాలా ధీరురాలుగా నడిపాయి. మా కుటుంబ రక్షణ అనుభవం, మరి మా కుటుంబము సదాచారాలు ఆచరించే జైన్లుము. మా ఈ కారు ప్రమాదంలో ప్రచురి మరి పేపర్లు ప్రచురించట, టీవీ వార్తలు రావడ, ప్రజలకు తెలియటం వల్ల ప్రపంచమంతా మా కోసం ప్రార్థించింది. మా కోసం ప్రార్థనలు పంపించి ఇది మరి చదివిన మా మరి మరి స్వస్థత లభిస్తుందని తెలిపేవారు. మరి మా తల్లి హృదయం నుంచి రాత్రి వరకు అన్ని దేవతలకు ప్రార్థన చేసేది. ఏ మార్పు సంభవించలేదు. మా అమ్మకు తలనొప్పి చాలా తీవ్రంగా ఉండేది. అందరూ పంపిన ప్రార్థనలు చేయటం మానేది కాదు. చాలా బాధతో, ఒత్తిడితో నలిగిపోయి దుఃఖంతో గడిపేది. మా తల్లిదండ్రులు వేల కొలది డాలర్లు దానం చేసి పుణ్యం సంపాదించదలిచేవారు. డబ్బు ద్వారా పూజలు చేస్తే నాకు స్వస్థత లభిస్తుందని ఆశించేవారు. విచారము ఒత్తిడి ఆవరించి విచారంతో గడిపేవారు.
మరి క్రీస్తు నమ్మిన విశ్వాసితో పరిచయం. ఒకరోజు క్రీస్తు నమ్మిన వ్యక్తి మా ఇంటికి వచ్చి ఆయన నామంలో ప్రార్థించారు. క్రీస్తు గురించి సువార్త వివరించి స్వస్థతకై ప్రార్థన చేశారు. నాకైతే దేవునిపై కోపం కలుగుటను బట్టి నన్ను జారడి కుర్చీకి జీవించమని నిర్దేశించారని తలంచేదాన్ని. పాపం వల్ల కర్మను సరిపెట్టుకున్నాను. కానీ క్రీస్తు ప్రభు ప్రేమమయుడని, క్షమించేవాడని, దయగలవాడని, నా కొరకై మరణించేడని ఆ ప్రేమ కనిపించారు. నాకు ఆయన మాటలన్నీ నమ్మదగినవిగా ఎంచి క్రీస్తు గురించి తలంచేదాన్ని. ఆయన ప్రేమ క్షమగలవాడని తెలుసుకున్నాను. ఆయన ఒక క్రైస్తవ కుటుంబాన్ని పరిచయం చేయగా వారు మమ్మను క్రైస్తవులుగా ఆరాధించేటువంటి ప్రార్థనా మందిరానికి ఆహ్వానించారు. మా తల్లిదండ్రులు చర్చికి వెళ్ళుటకు అయిష్టత కలిగినను నా స్వస్థత కొరకై తగ్గించుకుని అదే ప్రతి ఆదివారము బుధవారము చర్చికి వెళ్ళేవారు. కొన్నిసార్లు వారితో కలిసి మరి చెప్పిస్తే మంచిదని ఇక రాలేమని తెలుసు అనుకున్నాం. ఆ రాత్రి మా తల్లిదండ్రులకు నేను నేను కూడా ప్రార్థనకు వెళ్ళాం. వారు హృదయంలో మౌనంగా ప్రార్థించారు. యేసు, నీవే మా నిజమైన దేవుడు వెనచో ఈ రోజు మిమ్మల్ని కలుసుకోవాలి, మరి లేనిచో మేము మీకు ఎన్నటికీ మీ సన్నిధికి రాము అని తెలిపాము. నేను కూడా ఆ తల్లిదండ్రుల గురించి ప్రార్థించాను. యేసయ్య, నాకైతే నీవే నిజమైన దేవుడు అని దృఢ నమ్మకం ఉంది. నా తల్లిదండ్రులకు మా ఈ రోజే మా మీ ప్రభావాన్ని తెలియపరచండి, లేకపోతే వారు తిరిగి నన్ను చేరు చేరుకోలేరు. మరి మరి చర్చికి రామన్నారు అని దీనంగా వారంతా ప్రార్థించాను. చర్చి ఆరాధన పూర్తి కాగానే వేదికపై నుండి రమ్మని ఆహ్వానించారు. కొందరు స్త్రీలు నన్ను చుట్టుముట్టి ప్రార్థించారు. నన్ను ప్రార్థించమని తెలిపారు. యేసు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేను ఈ రీతిగా ప్రార్థించుటకు ప్రయత్నించగానే నాకు మాట్లాడటకు తడబడి మాట రాలేదు. నా పైకి పరిశుద్ధాత్మ అభిషేకం ఆవరించింది. మా తండ్రులకేం అర్థం కాలేదు. అది పరిశుద్ధమైనదని నాకు పర్లే కనుక పర్వాలేదని తలంచారు. ఇక మరి కొందరైతే అది పవిత్రమైనది కాదు అని దురాత్మ అన్నారు. ఈ దురాత్మను వదిలించాలంటే ఉపవాసంతో ప్రార్థించాలని నిర్ణయించారు. ప్రతి ఆదివారం కూడా మేమంతా చర్చికి వచ్చి ప్రార్థన చేయగా మరి మేము ఏమి సంభవించలా. నాలుగోసారి మేము వెళ్ళినప్పుడు నా తల్లికి చాలా కోపం వచ్చింది. చర్చి సభ్యులు దురాత్మను వదిలించటం లేదు, ఊరికే చర్చికి రావడం వ్యర్థమని తలంచి ముందుగా నేను వేదిక సమీపానికి రావాలని ప్రా తానే ప్రార్థించుకున్నది. ఆ రాత్రి ఒక వింత అనుభవం మా తల్లికి కలిగింది. ఆ రాత్రి అప్రయత్నంగా ఆమె రెండు చేతులు జోడించి మోకరించి ప్రార్థించింది. పరిశుద్ధాత్ముడి అమ్మతో ప్రార్థించి ఆత్మ నింపారు కనుక ఆమె మంచి ప్రార్థన చేయగలిగింది. యేసయ్యా, నువ్వు నాకు కావాలి ప్రభు. ఆ క్షణంలో వెన్న కరిగిన రీతిగా ఆమె తల నుండి పాదం వరకు కరిగిపోయిన భావంతో క్రీస్తు ప్రసన్నత ఉనికి అద్భుత ప్రేమ భావం ఆవరింపబడింది. చెప్పనశక్యమైన వింత అనుభూతి, వింత అనుభూతి, మధురానుభూతి మాటల్లో వర్ణింప కాదని తెలిసింది. ఆ అనుభూతిపై ఏదన్నా చేయాలనిపించి ముప్పై నిమిషాల వరకు దివ్యానుభూతితో మైమర్చిపోయింది. ఆమె పరిశుద్ధాత్మ తాకటి వల్ల ఈ వింత అనుభవం కలిగిందని అవగాహన కలిగి మాతో సాక్ష్యం చెప్పింది. పరిశుద్ధాత్మ అనగా ఏమి అని తెలిసిన క్రైస్తవ భక్తులు సంప్రదించగా దివ్యానుభవం ఉచితంగా లభించేది. అది దేవుని వరం అన్నారు. అంతేకాదు, దానివల్ల గొప్ప శాంతి, ఆనందము, ప్రేమాభ అనుభవంతో నింపగలరని, అని స్పృహ కోల్పోవడం జరగదని స్పష్టంగా వివరించారు. కొన్నిసార్లు దైవానుగ్రహంతో దేవదూతల భాషతో మాట్లాడే అనుభవం కూడా కలుగుతుందని కూడా తెలిపారు. మా అమ్మకు వారు చెప్పిన పరిశుద్ధాత్మ వివరణ పూర్తిగా అర్థం కానప్పటికీ చాలా మంచి భావం, పరిపూర్ణంగా అది అనుభవించాలని తీవ్ర తపన కలిగింది. ఒకరోజు మేమంతా స్కూలుకు వెళ్ళిన తర్వాత ఆ పరిశుద్ధాత్మ అనుభవం సంపూర్ణంగా కోరుకుని ఏకాంతంగా ప్రార్థించాలని నిర్ణయించుకుంది. ఆమె మౌనంగా కూర్చుని కనిపెట్టుచుండగా నోరు కాస్త తరుచుకున్నది. ఆ క్షణంలో ఆమె తెలియని భాషతో మాట్లాడటం ఆరంభించింది. ఆమె నిజంగా నృత్యం చేయసాగింది. ఎంత ఆనందంగా అనుభవం గంతులు వేస్తూ అనుభవాన్ని ఎవ్వరూ చూడలేరు. ఆమె దేవునిలో దేవునితో ద్వారా కలిగిన దావీదు వలె నాట్యమాడి దేవుని స్తుతించడం ఇదేనా అనిపించింది. మేము స్కూల్ నుండి వచ్చేసరికి ఆనందంతో ఉత్సాహంతో కనిపించింది. నా ప్రమాదం జరిగిన నాటి నుంచి మా అమ్మ దుఃఖంతో మరి చిరునవ్వు కూడా చూడని నేను ఆ అమ్మ కేరింతలు చూసి, ఆమె నవ్వుని చూసి చాలా మరి ఆ ప్రతి దివ్య శక్తి అందుకోవాలని నా ప్రార్థన, ప్రతి బలహీనత మరి నేను బైబిల్ స్టడీ చేయడానికి నేను ఆరంభించాను. ప్రభు నన్ను చాలా ఆశ్చర్యంగా అద్భుతమైన స్వస్థత మరి ఇవ్వటానికి ఆయన ఇష్టపడ్డారని తర్వాత గ్రహించాను. మరి పరలోక అనుభవాన్ని, పరలోక దర్శన అనుభవాల్ని దేవుడు నాకు ఇవ్వాలని నేను ఎంతగానో మా అమ్మ పక్షంగా, నా పక్షంగా నేను కోరుకున్నాను. మరి ఈ రకంగా చదివితే అమ్మ నా నోరు తడబడి ప్రార్థన ఆగిపోయింది. మరి నాన్నగారు మా అమ్మ మార్పును చూసి పెద్దకే కూడా అభిషేకం కావాలని కోరుకున్నది. ఆమె కూడా ఆసక్తి ఆసక్తితో ప్రార్థించగా పరిశుద్ధాత్మాభిషేకం పొందుకున్నది, పెంతెకోస్తు అనుభవం పొందుకున్నది. ఆ తర్వాత పరిశుద్ధాత్మ అనుభవమైన స్థిరపరిచారు, అది దురాత్మ కాదని. ఆ తర్వాత అన్య భాషలతో మాట్లాడే అనుభవాన్ని పొందాను నేను కూడా. చర్చి వారంతా దైవాత్మను దురాత్మను గుర్తించలేని వారయ్యారు. నేను మా తల్లిదండ్రులు చర్చి మానుకోకుండా రావాలని ప్రార్థన ఆలకించారు. మా అందరి పరిశుద్ధాత్మ దయచేశాడు. తర్వాత రెండో అక్క మరి నా ఆత్మ నింపబడట నాకు బ్రహ్మానందం కలిగించింది. నా కుటుంబం అంతా వింటే నా ఆనందము, శాంతి, ఉత్సాహాలతో ఉండుట చూసి ఇతరులు గొప్ప ఆశ్చర్యంతో ప్రశ్నించేవారు. గత నాలుగు సంవత్సరాలుగా లేని ఆనందం ప్రభు మాలో నిలిపినందున మాకు గొప్ప మార్పు కలిగింది. హల్లెలూయా. నాకు చిన్న తమ్ముడు ఐదు సంవత్సరాల నుండి వాడు ఆనందం మా మరి పదమూడు సంవత్సరాలు వచ్చేసరికి మూత్రపిండ వ్యాధి సోకి బాధపడేవాడు. డయాలసిస్ అవసరమని డాక్టర్లు తెలిపారు. మూడు సంవత్సరాలు మాత్రమే జీవించగలడన్నారు. సాధారణంగా కిడ్నీలు మరి ఈ రకంగా పాడైనందువల్ల డాక్టర్లు అంచనా తారుమారు చేస్తూ క్రీస్తుపై ఆధారపడి ప్రార్థించగా ఆయనను నమ్ముకున్న వారందరూ సిగ్గుపరచబడరు కనుక ఆయన మరి మా తమ్ముడు ఆరోగ్యవంతుడయ్యాడు. తమ్ముడు ప్రార్థించి పరిశుద్ధాత్మను పొందుకోగలిగాడు. డాక్టర్లు నేను ఆరోగ్యంగా ఉన్న తమ్ముడిని చూస్తూ మీ దేవుడు గొప్ప అద్భుతం చేశాడని ఒప్పుకున్నారు. నన్ను నన్ను మాత్రమే ఇంకను జారడి కుర్చీ పరిమితం అయ్యారని, నీ దేవుడు నిన్ను స్వస్థపరచలేదేమని అని ప్రశ్నించగా ఆయన సమయంలో నన్ను కనిపిస్తాడని చెప్పేదాన్ని. నాకు సరిగ్గా పదిహేను సంవత్సరాలు చేసేటప్పుడు ప్రభు మా అమ్మకు ఒక వాగ్దానం ఇచ్చారు. నేను ఆమెను స్వస్థపరచ మునిపే మిలియన్ల ప్రజలు ఆమెను గురించి తెలుసుకుంటారని తెలిపారట. సాధారణ వ్యక్తిగా జీవించుట నాకెట్టు సాధ్యమగను? ఎదుట నేను వాషింగ్టన్ పేజెంట్ సమయంలో మిస్ టీన్ పోటీలో ప్రథమ స్థానం పొందగా నా కథ అంతా టెలివిజన్లో, వార్తాపత్రికల్లో ప్రపంచమంతా మిలియన్ ప్రజలు నా గురించి తెలుసుకున్నారు. ప్రభు ఇచ్చిన మొదటి వాగ్దానం నెరవేరగా రెండో వాగ్దానం నా స్వస్థత కూడా ప్రభువే చేయగలరని నిరీక్షించి కలిగి ఉన్నాను. మరొక నూతన వాగ్దానం మమ్మల్ని ఆత్మపూర్ణులుగా చేయగలిగారు కనుక స్వస్థత వరాన్ని ప్రసాదించి మేము చేతులుంచి ప్రార్థించి వారికి స్వస్థత పొందు ధన్యత లభిస్తుందని ఆ తర్వాత నాకు స్వస్థత ఇవ్వగలరని తెలిపారు. మేము మా కుటుంబం యోహాను వలె మరి నా ప్రభు దేవుని సేవించుతూ యెహోషువ వలె దేవుని సేవిస్తున్నాం. రెండు నెలల తర్వాత మా మేము ఇండియాకు ప్రయాణం అయ్యాం. మా స్వకీయులందు మా సాక్ష్యం ఇవ్వాలని ఆశించాం. మేము రక్షించబడిన తర్వాత ఇండియా మరి ప్రయాణంలో తోడుగా ఉంటా అన్నారు. దేవదూతలు కావలించి రక్షించగలరని చెప్పారు, అభయం ఇచ్చారు. మరి నా నోట వాక్యం ఉంచగలరని, సాక్ష్యం ఉంచగలరని చెప్పారు. బహుధైర్యంతో మా ప్రయాణం కొనసాగించాం. ఆయన వాగ్దానం నెరవేర్చి దేవుడని నమ్మాం. దేవుడు సర్వశక్తుడు, బలవంతుడైన ప్రభు, ఆయనకు అసాధ్యమేం లేదు. ప్రతి బోధలో వ్యాధిలో వారిపై చేతుల నుంచి యేసునామంలో ప్రార్థించగా పరిశుద్ధాత్మ ఉనికి మాపై నిలిచి మరి ఆత్మాభిషేకం కలిగేది. అకస్మాత్తుగా ప్రతి వ్యక్తి పశ్చాత్తాపం కలిగేది. అసంకల్పితంగా వాళ్ళ దుష్ట శక్తులు దూరం అయ్యాయి, స్వస్థతలు జరిగాయి. ఈ రకంగా అద్భుతమైన పరిచర్య మేము చే పరమానంద భరితులమయ్యాం. అటువంటి పరిచర్యలో దేవుని కీర్తించాం. ఈ రీతిగా ప్రతి సంవత్సరం ఇండియా వెళ్ళి అద్భుతంగా స్వస్థత గురించి, మరి ధన్యత గురించి, దేవుని చిత్తాన్ని గురించి వారితో చెప్పడానికి మేము సాహసించాం. మేము క్రీస్తు ప్రేమకు సాక్షులంగా మరి అపరిచితులకు క్రీస్తు బోధ బోధించే భారం కలిగి ఉన్నాం. బూదిగంతాల్లో మేము సాక్ష్యంగా ఉండాలని రెండు వేల రెండులో వేసవి వాగ్దా వాగ్దానం పొందాం. ఈ రీతిగా ఎన్నో సంఘాల్లో, ఆసుపత్రుల్లో, మారుమూల గ్రామాల్లో, వ్యాపార సంస్థల్లో, వీధి మూలల్లో, మార్కెట్ స్థలాల్లో చేయ ప్రసంగాలను ప్రజలు ఆసక్తి వినుట ప్రభు సిద్ధపాటు ఇచ్చటం వల్లనే సాధ్యమైంది. వివిధ ప్రజల సమస్యల్లో, ఆ మరి ఉద్యోగాల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, అనేక రగా రోగాల్లో స్వస్థపరచడంలో, మత్తు పదార్థాలు బానిసలుగా ఉన్న వారికి విడుదల పొందుట, ఇవన్నీ క్రీస్తు దివ్య అద్భుత నామంతో సాధ్యంగా అగుట విశేషమయ్యింది. రెండు వేల ఐదులో సంవత్సరం నేను నా తల్లితో ఐదు వారాలు మిషన్ ట్రిప్గా విమాన ప్రయాణం చేయుచుండగా నేను నా సోదరి మార్కెట్ పని మీద వెళ్ళాం. సరిగ్గా పది సంవత్సరాల వయసు గల బాలుడు శేఖర్ నన్ను సమీపించి మరి కలువ పూలు కొనమని అడిగాడు. అతని కండ్లు మామూలుగా కనిపించలేదు, అతని చూపులో దోషం ఉంది. నేను నీ కండ్లకు ఏమైనా లోపం ఉందా అడిగాను. కుడి కుడి కన్ను పుట్టినప్పటి నుంచి గుడ్డిగా ఉందన్నాడు. యేసు నామములో ప్రార్థిస్తే నీ కన్ను బాగు కలదు బాబు, నేను నీ కొరకు ప్రార్థించినా అని అడిగాను. నేను ప్రార్థిస్తే యేసు నిన్ను బాగు చేస్తాడన్నాను. సైతాన్ని నిరుత్సాహపరచాలని ప్రయత్నించాడు. ఒకవేళ మరి జరగకపోతే ఏమవుతుంది? పరిశుద్ధాత్మ ఉనికిని ధైర్యపరిచింది. శేఖర్ కాస్త సిగ్గుపడినాను ఒప్పుకున్నాడు. సరిగ్గా మార్కెట్ ప్రాంతంలో నేను చేయి చాపి అతని నొసటి మీద చేతులుంచి ప్రార్థించగా నేను నా సోదరి ప్రార్థించాం. ఆ తర్వాత శేఖర్ను ప్రశ్నించగా నా చూపు కనిపిస్తుందని హల్లెలూయా అన్నాడు. మాకెంతో ప్రోత్సాహం కలిగించింది. విశ్వాసం పెరిగింది. విశ్వాసంతో మరొకసారి ప్రార్థించాం, మరొకసారి ఎగురు గంతులేసాం. మా స్వస్థత గురించి వాళ్ళు మార్కెట్ అంతా ప్రబలిపోయింది. నా అగ్ని జ్వాలలాగా ప్రార్థన అనుభవాన్ని ఉండగా మరి అందరూ ప్రార్థన చేయమని కోరారు. ముప్పై మంది పైగా చేరిపోయారు. ఆ రాత్రి చెవులు వినలేనటువంటి స్వస్థతలు పొందాం. ఎన్నో నొప్పుల నుంచి బాగుపడ్డారు. నలుగురు పరిశుద్ధాత్మ నింపబడ్డారు. అన్య భాషల ద్వారా పరిశుద్ధాత్మ ఉనికి అనుభవించాము. చిన్నపాటి ఉద్యమం జరిగిందని చెప్పుకోవాలి. ఆ ఆ రీతిగా ప్రభువు మరి ఆ ప్రాంతంలో మరి దేవుడు మేము వెళ్ళి విమానం సమయం మార్చ మారవలసి వచ్చింది. అప్పుడు మేము ప్రార్థనలు కొంతకాలం పోస్ట్ పోన్ చేసుకుని మరి ఇరవై లేక ముప్పై మంది ప్రార్థనలు కోరేవారు. అపరిశుద్ధ సెప్టెంబర్ పదకొండున అమెరికా వచ్చి ఉద్యోగం విరమించి నవంబర్ పదకొండులో ఇండియా అనాథాశ్రమం ప్రారంభించాం. మా జీవితాలు సంపూర్ణంగా మార్చారు. పరిశుద్ధాత్మ మమ్మల్ని వదిలిపెట్టినందున ఆనందము, శాంతి మా కుటుంబాల్లో సర్వత్రా నిలిచి ఉండేది. మా ప్రార్థనలు వినటం మాత్రమే కాదు, ప్రతి ప్రార్థనకు జవాబు లభించేది. మా కన్నీరు చూసిటే కాదు, కన్నీరంతా తుడిచేవారు మా ప్రభువే. మా ఆనందాన్ని చూసటం మాత్రమే కాదు, మాతో కలిసి ఉత్సాహాన్ని పంచుకునేవారు. మేము అమెరికాలోనూ ఇండియాలో ఉన్నాను మరి క్రీస్తు వారమే, శాకాహారులుగా నిలిచాము. హిందీ మాట్లాడేవారు. నేను క్రీస్తులో మా హృదయాన్ని మార్చుకున్నాం. మరి సృష్టికర్తతో కొత్త సంబంధాలు ఏర్పరచుకుని అతి సన్నిహితంగా జీవిస్తున్నాం. గతంలో నేను ప్రార్థించిన రీతిగా నేను మరి నిజ దేవుని కను మరి కను కనపరుచుకోమని అడిగినప్పుడు జవాబు పొందాను. ప్రియ చదవరి, మరి మరి మనం మీరు కూడా యేసు నేను నువ్వు నాకు కావాలి, నిన్ను తెలుసుకోవాలి, నువ్వు నాకు నిజ దేవుడిగా కనపరుచుకోవాలి అని ప్రార్థించాలి. దేవుడు దీవించుతాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ప్రతి అనుభవాన్ని మనం మార్చగల సమర్థుడు. హల్లెలూయా. ఈ రీతిగా మరి రెండవ వ్యక్తిగా పరలోక దర్శనమిచ్చే సంపూర్ణ స్వస్థతనిచ్చిన క్రీస్తు స్తుతిపాత్రుడు అని చెప్పిన గ్యారీ వుడ్ అనే ఆయన జీవితం గురించి కూడా కొద్దిగా చెప్పుకుందాం. ఆయన ఆయన పేరు, నా పేరు గ్యారీ వుడ్. నా జీవితంలో జరిగిన ప్రమాదం నా జీవిత దశను మార్చింది. నాకు పంతొమ్మిది వందల అరవై ఆరులో క్రిస్మస్ జరుపుకుంటకు రెండు రోజుల ముందు అనగా ఇరవై మూడవ తేదీ డిసెంబర్ నెలలో నా చెల్లి కారు ప్రమాదంలో ప్రయాణిస్తూ ఉండగా మరి కారులో ప్రయాణిస్తూ ఉండగా క్రిస్మస్ గీతాలు పాడుకుంటున్నాం.
శుద్ధరాత్రి సద్దణంగానే పాట చెల్లి శ్రావ్యంగా పాడుతూ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంతో ఇద్దరము మునిగిపోయాం. అకస్మాత్తుగా నా చెల్లి గావుకేకలు చూసేసరికి ప్రమాద హెచ్చరిస్తూ నా చెల్లి మాట వినపడగానే క్షణంలో బరువైన ట్రక్ తప్పుదారిలో వచ్చి నా కారును గుద్దుకుంది. ఆ అకార్డియను మడిచినట్టు ఆ కారు ముడుచుకుపోయింది. నా చెల్లి గొప్ప ప్రమాదమే గాయాలు కలలే కలగలేదు కానీ నొప్పితో చాలా బాధపడింది. నా ముక్కుల్లో ముక్కు వద్ద సన్నగా నొప్పి ఆరంభమైంది. తక్షణంగా నొప్పంతా మటుమాయమైంది. మరణం బాధలేదని తోచింది. నా శరీరం పైకి లేచిన అనుభవం కలిగింది. నా వస్త్రాలు తీసే పక్కన ఉన్న మరి పెట్టినంత తేలిగ్గా ఉంది. శంఖాకారంగా ఫనల్ ఆకృతిలో ఉన్న మేఘం మేఘములలో సుడులు తిరుగుతూ ప్రవేశించారు. సన్నని కాంతి మాత్రమే కనిపించింది. అది త్వరలో పైకి లేచింది. విమానాశ్రయంలో జారుడు మెట్లు ఎక్కినట్టు శ్రమ లేకుండా వెళ్ళాను. ఆ సమయంలో పాటలు వినిపించాయి. నాకు పాటలంటే ప్రాణం. హై స్కూల్ పాటల్లో పోటీలో బహుమతులు పొందాను. నా ప్రమాదంలో కాలేజీలో సంగీత పోటీ రోజుల్లోనే మరి ఆ రోజు నాకు అతి శ్రావ్యంగా పాడటం జరిగేది. అద్భుతమైన సాక్షులుగా మమ్మల్ని అన్ని ప్రమాదాలను తప్పించి కాపాడారు. మరి దేవుని యొక్క కృప మరి అందరితో ఉండాలి. దేవుడే నిజమైన దేవుడు. ఎన్ని ప్రమాదాలు వచ్చినా దేవుని నమ్ముకుంటే మాత్రం ప్రభు మమ్మల్ని అందరినీ కూడా కనుకరించగలడు, కాపాడగలడని మాత్రం మనం నమ్ముకుందాం. ప్రభు కృప మనందరితో ఉండుగాక. ఆమేన్.